విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో యువతకు శుభవార్త. మీ భవిష్యత్తు కోసం ఒక గొప్ప అవకాశం వస్తుంది. ఆదివారం శృంగవరపుకోటలోని వివేకానంద డిగ్రీ కాలేజీలో ఉచిత నైపుణ్య శిక్షణ మరియు ఉద్యోగ అవకాశాల మేళా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం SEEDAP ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ మతుకుమిల్లి భరత్ మరియు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపకృష్ణ సమన్వయంతో జరుగుతుంది. ఇంటర్వ్యూకు తీసుకోవాల్సిన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డ్, విద్యార్హత పత్రాలు, పాన్ కార్డ్. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం దిగువన ఉన్న QR కోడ్ను స్కాన్ చేయండి. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కూడా అందుబాటులో ఉంది.
ప్రెస్ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత వారం మీ అందరితో మాట్లాడినట్లుగా మే 4వ తారీఖు ఆదివారం ఎస్కాట్లో వివేకానంద డిగ్రీ కాలేజీలో SEEDAP, Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ సంస్థ మరియు DDUGKY Deendayal Upadhyaya గ్రామీణ కౌశల్య యోజన ప్రభుత్వ భారత ప్రభుత్వ సంస్థ రెండూ కలిపి గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్మీడియట్ మినిమం క్వాలిఫికేషన్గా నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా training and placement state government మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరూ కలిపి విశాఖపట్నంలోని IT hills 2లో వారికి ఉన్నటువంటి ట్రైనింగ్ సెంటర్లో 3 నెలల పాటు ఉచిత ట్రైనింగ్ ఇచ్చి 4వ నెల ఆన్ జాబ్ ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్కి అయ్యేటువంటి ఖర్చు మీకు జీరో, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. దానికి తోడు మీరు అక్కడ ఉండడానికి వసతి మరియు భోజన సౌకర్యాలు పూర్తిగా ఉచితం. ఇది central government, state government combined program కాబట్టి మీరు ఎలాంటి డబ్బులు పే చేయవలసిన అవసరం లేదు. ఇంటర్మీడియట్ పైబడి క్వాలిఫికేషన్ ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మే 4వ తారీఖున ఎస్కోట్లో జరిగే వివేకానంద డిగ్రీ కాలేజీలో జరిగే ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే వాళ్ళు మిమ్మల్ని ఎన్రోల్ చేసుకొని మీకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్లో మీరు మీ కట్టుబట్టలతో వెళ్తే అక్కడ యూనిఫామ్స్ కూడా ఇస్తున్నారు. మీకు యూనిఫామ్స్ ఇచ్చి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మీ సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి ఒక జాబ్లో కావాల్సినటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ట్రైన్ చేసి 4వ నెల ఆన్ జాబ్ ట్రైనింగ్ ఇచ్చి మీకు ప్లేస్మెంట్ కూడా వాళ్ళే ఇస్తారు. మరీ ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే లాస్ట్ వీక్ విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు సెంటర్ను విజిట్ చేయడం జరిగింది. అక్కడ ట్రైనింగ్ అవుతున్నటువంటి యువతి యువకులతో మాట్లాడడం జరిగింది. భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు పరిశీలించడం జరిగింది. అన్నీ చాలా బాగున్నాయి. మీ అందరూ కూడా ఈ ప్రభుత్వ పథకాలను వినియోగించుకొని రేపు మీ తల్లిదండ్రులకు భారం కాకుండా ఏదైనా ఉపాధి కలిగితే మీ అందరికీ కూడా మంచి జరుగుతుందని మేము అందరం ఆలోచిస్తున్నాం. కాబట్టి ప్రెస్ మిత్రులందరికీ మేము కోరేది ఒకటే, వీలైనంతగా ఈ సమాచారాన్ని అందరికీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చేరవేస్తే మీ ద్వారా ఈ సమాచారం తెలియని కుటుంబానికి వెళ్ళి సమాచారం తెలిసి వాళ్ళు ఎన్రోల్ అయితే వాళ్ళ కుటుంబాలని బాగు చేసిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని అందరినీ ప్రత్యేకించి కోరుకుంటున్నాం. దయచేసి ఈ సమాచారాన్ని ఎస్కోట నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ కూడా విరివిగా చేరవేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని యువత యువకులు ఉపాధి పొందాలని, అలాగే మంచి ఉద్యోగాల్లో సెటిల్ కావాలని కోరుకుంటూ ఇట్లు మీ గొంప కృష్ణ.